మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
సీదిరి అప్పలరాజు మీరు అన్నట్లుగానే ప్రొఫెషన్ బై డాక్టర్, లుక్స్ వైజ్లో ఒక కార్పొరేట్ కల్చర్ మెయింటైన్ చేస్తారు. కానీ మీరు చెప్తుంది వింటుంటే, చూస్తుంటే మీరు అన్నట్లుగానే ఒక సైకోయిజం నిండినటువంటి వ్యక్తిగా అనిపిస్తారు. నిజంగా అంత ఉందా, లేకపోతే పొలిటికల్ ప్రత్యర్థి కాబట్టి మీరు ఎగ్జాగరేట్ చేసి చెప్తున్నారా శిరీష గారు?
You can go and find out in Palasa. నేను చెప్పిన ఇన్సిడెంట్స్లో ఒక్క ఇన్సిడెంట్లో 1% తక్కువ ఉన్నా నేను క్షమాపణ చెప్తాను మీడియా పరంగా. Because I'm confident. 5 years and I can never forget. ఈరోజు నాకు నా family, my relatives or else my constituency people, especially my party నాతో ఉంది కాబట్టి ఇలాంటివి కొత్త అయినా ధైర్యంగా ఎదుర్కోగలిగాను. లేకపోతే అప్పలరాజు చేసిన టార్చర్కి నా ప్లేస్లో ఎవరున్నా తట్టుకోలేరు. అరే ఒక సీనియర్ ఎమ్మెల్యే డాటర్నండి, ఒక ఫ్రీడమ్ ఫైటర్ గ్రాండ్ డాటర్ని. My father is 6 times MLA.
అవును.
నాకు పలాసలో ఒక ఇల్లు కూడా ఎవరి చేత అద్దెకి ఇవ్వకుండా చేశాడంటే can you believe? You have to believe, or else you go and find out from Palasa. శిరీషాకి ఇల్లు ఇచ్చిన వాడిని నేను ఇక్కడ ఉండనివ్వను. ఎంతమందికి మేము, మాకు సోంపేటలో ఇల్లుంది. 2009లో బైఫర్కేషన్ అయింది Sompeta and Palasa.
bifurcation తర్వాత సోంపేట కాస్త పలాస అయింది కదా.
That is a 20. ఇప్పుడు మీరు అమరావతి కన్నా నేను ఇంకా ఫాస్ట్గా రాగలను గుంటూరుకి. It's a 25 minutes journey, but it is in other constituency, she not staying here అని ఒక అమ్మాయి ఈ కాన్స్టెన్సీ కాదు అన్నప్పుడు సరే అక్కడొక ఇల్లు ఇక్కడొక ఇల్లు ఎలా కట్టుకుంటామండి? ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉందా, ఆల్రెడీ ఆఫీస్ ఉందని ట్రై చేస్తే మేము రెంట్కి అడ్వాన్స్ ఇవ్వడం, వాళ్ళు వెనక్కి పంపడం. Because of him last 11 మంత్స్లో మేము ఇల్లు కట్టుకున్నాను అక్కడ.
మిమ్మల్ని వేధించిన మాట వాస్తవమే, మిమ్మల్ని చిత్రహింసలు పెట్టిన మాట వాస్తవమే, ఒప్పుకుంటాను. మీరు చెప్తుంది కూడా అర్థమవుతుంది. కానీ ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత టఫ్ ఫైట్ ఇచ్చి ఉంటే, మీరు కూడా ఎంత పొలిటికల్గా స్ట్రెంగ్త్ అయ్యి ఉంటే సీదిరి అప్పలరాజు ఆ స్థాయిలో భయపడి ఉంటాడు, భయపెట్టుంటారు.
సీదిరి అప్పలరాజు ఎంత నన్ను ఇబ్బంది పెట్టి, I mean government పరంగా సిఐడి కేసులు పెట్టి సిఐడి ఆఫీస్కి పిలిపించగలిగాడు. కానీ he never dare to enter into my house and touch the house. He know the fear. Gouthu ఫ్యామిలీని మొదటిసారి గౌతు లచ్చన్న గారి గురించి అన్నప్పుడే తన సొంత పార్టీలోనున్న లచ్చన్న గారి అభిమానుల దగ్గర నుంచి కూడా తను క్రిటిసిజం ఎదుర్కొన్నాడు.
అవునా?
ఎందుకు ఆ ఫ్యామిలీ జోలికి వెళ్ళావు అన్నట్టు అందరు అనేసరికి తనకు అప్పటికి అర్థమైంది. అయినా ఎక్కడ తగ్గల. అప్పటి నుంచి మొదలు పెట్టాడు అసలు గౌతు లచ్చన్న ఫ్రీడమ్ ఫైటర్ కాదు అని. అంటే అదేదో అంటారు చూడండి, కింద పద్ద వదలను అన్నట్టు, by some hook or crook he wants to prove that Gouthu అంటే పలాస ప్రజలకి గౌతు ఫ్యామిలీ మీద ఉన్న ఆ రెస్పెక్ట్ పోగొడితే నాకు చాలు, నేను గెలవాల్సింది పలాస, మిగతా ప్రపంచం అంతా నన్ను తిట్టుకున్నా నా మొహం మీద ఊసినా నాకేం పర్వాలేదని ఒక స్టేజ్కి వెళ్ళిపోయాడు అప్పలరాజు.
ఓకే. మీరు చెప్తున్న మాటల ప్రకారమే విర్రవీగిపోయినటువంటి అప్పలరాజుని, లేకపోతే పవర్ చేతిలో పట్టుకొని దుర్వినియోగం చేసినటువంటి అప్పలరాజుని రీసెంట్ సార్వత్రిక ఎన్నికల్లో మట్టి కరిపించారు మీరు. సిక్కోలు శివంగి అనేటువంటి బ్రాండ్కి మీరు మరొక బ్రాండ్ తీసుకొచ్చారు. కానీ పలాసలో ఇప్పుడు అభివృద్ధి కన్నా కూడా రివెంజ్ పాలిటిక్స్ ఎక్కువ నడుస్తుంది. శిరీష గారు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేశారు అనేటువంటి విమర్శ ఉంది. నిజంగా రివెంజ్ పాలిటిక్స్ తీసుకుంటున్నారా?
Can you take, I mean, can you tell one incident revenge politics? ఇప్పుడు మీకు నేను చాలా చెప్పాను. అప్పలరాజు మా వాళ్ళ ఉద్యోగాలు తీసేశాడు. మా ఇద్దరు కౌన్సిలర్ ఇంటి మీదకి బుల్డోజర్ని పంపించి పగలు కొట్టడానికి ట్రై చేశాడు. నా మీద సిఐడి కేసు పెట్టాడు. అలా చాలామంది జీకే నాయుడు అని ఒక ఆయన మీద విజిలెన్స్ దాడులు చేయించి ఆయన తాలూకున్న వ్యాపారాలన్నింటి మీద కేసులు 32 కేసులు పెట్టించాడు. ఇలాంటిది ఒక్కటి ఈ 5 నెలల్లో అప్పలరాజు మీద కానీ, వాడి వెనకాలన్న ఆ పేటీఎం బ్యాచ్ మీద కానీ, ఆర్ఎస్ those who are నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద కానీ ఎక్కడన్నా నేను పెట్టింది ఒక ఇన్సిడెంట్ మీరు చెప్తే ఎస్ are no.
కానీ మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత, కూటమి సర్కార్ పవర్లోకి వచ్చిన తర్వాత అప్పలరాజు మీద 2 కేసెస్ నమోదయ్యాయి. ఆ 2 కేసులు కూడా బిఫోర్ ఎమ్మెల్యేగా మీరు వార్నింగ్ ఇచ్చినవే, ఆ ఇంపాక్టే అని అనిపిస్తుంది నాకు.
ఏ కేసులండి?
2 కేసెస్ ఏదో నమోదైనట్టు నాకు ఆఫ్ the record తెలిసింది.
నెంబర్ 1 కేసు ఏంటంటే ఎలక్షన్స్లోని మామూలుగా పెద్దల విగ్రహాలకి ముసుగులు వేసేసి ఉంటారు కదా, దానివల్ల రీజన్ ఏంటో తెలియదు. పలాసలో ఉన్న కిడ్నీ హాస్పిటల్, అప్పలరాజు గారు కట్టిన ఏకైక హాస్పిటల్.
దాని ముందే సెల్ఫీలు కూడా దిగారు కదా ఆయన.
కిడ్నీ హాస్పిటల్ మీద వైఎస్ఆర్ కిడ్నీ హాస్పిటల్ అని ఉంటుంది. వైఎస్ఆర్ అన్న వాటికి అక్కడ మున్సిపాలిటీ వాళ్ళే క్లాస్ కప్పేశారు.
ఓకే.
ఎలక్షన్ అయిన వెంటనే చెప్పాను కదా ఒక క్రూక్డ్ మెంటాలిటీ పర్సన్ అని, గౌతు శిరీష వైఎస్ఆర్ తాలూకా అక్షరాలను తొలగించిందని ఒక రాంగ్ అలిగేషన్ పెట్టారు. I have a right. క్లియర్గా మున్సిపాలిటీ వాళ్ళు మీడియా ముందుకు వచ్చి గౌతు శిరీషానో లేకపోతే వైసీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళ పగలు కొట్టింది కాదు, ఎలక్షన్ డ్యూటీలో మేమే కప్పాము, ఇంకా దాన్ని క్లియర్ చేయలేదు, ఓపెన్ చేయలేదు అని చెప్పారు. సో అంత పెద్ద అబద్ధాన్ని ఒక గవర్నమెంట్ మీద వేసినందుకు కేసు పెట్టాలా వద్దా? ఇంకా అప్పటికి కూడా నేను రియాక్ట్ అవ్వకపోతే నిజంగా మీ ఇందాక మీరు అన్నారే చేతకానితనం. ఎలక్షన్స్ వరకు I don't mind, పాతది పాతది వదిలేసాం. ఈరోజు పలాసలో 5 సంవత్సరాలుగా ప్రశాంతత పోయింది. ఎంతసేపు జేసీబీలు దాడులు, 104 సెక్షన్స్ 144 సెక్షన్స్ పెట్టి ఎప్పటికప్పుడు స్ట్రైకులు పెట్టారు. పలాసాని ప్రశాంతంగా ఉంచుతానన్నాను. ఇలాంటి అబద్ధాల వల్ల ప్రాబ్లం కదా. So I gave a complaint to the police, verify with municipal officers, if there is a wrong thing take an action on him. Case book చేశారు. అంతేగాని ఆయన ఏ రోజు పోలీస్ స్టేషన్కి తీసుకురాలేదే. సో అది నేను రివెంజ్తో చేసిన కేసా? రివెంజ్ అంటే అప్పలరాజు చేసిన దానికి ఏ లెవెల్లో ఉండాలి నా రివెంజ్?
పగా ప్రతీకారాలు మాకు నచ్చవు, అందుకే మేము పవర్లో ఉన్నా కూడా ఆ 5 ఏళ్లలో శిరీష పైన ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. కానీ శిరీష ఎమ్మెల్యే అయిన తర్వాత నా మీద 2 కేసెస్ నమోదయ్యాయి. ఇంతకన్నా రివెంజ్ పాలిటిక్స్ ఎగ్జాంపుల్ ఏంటి, అవసరమా ఏంటి అని అడుగుతున్నారు ఆయన
కదా. శిరీష మీద ఒక్క కేసు బుక్ అవ్వలేదన్నది రాంగ్. శిరీష మీద 3 కేసులు పెట్టారు.
అది నేను నా ఎలక్షన్ అఫిడవిట్ మీకు సబ్మిట్ చేయగలను. అప్పలరాజు మీద ఈ 5 మంత్స్లో అదర్ then that ఆ వైఎస్ఆర్ విగ్రహం, I mean పేర్లు తొలగించడానికి కేసు తప్పితే నేనేమన్నా పెట్టానంటే ఇంకా ఎట్టు కమ్మండి. అప్పలరాజు చేసిన భూ కబ్జాలు, నల్లబొడ్లూరు కొండ మింగడాలు అవన్నీ ప్రూవ్ చేసి విత్ లీగల్గా ప్రజలకి ఇక్కడ కొండ ఉండేది ఎలా మాయమైంది, ఎవరు తిన్నారని చెప్పి అవి కేసులు అంటారు.
కొండో అక్రమాల డొంకో, సీదిరి అప్పలరాజు అక్రమాల డొంక కదులుతుందా, కదిలిస్తారా?
ఖచ్చితంగా. It's not about Seediri Appalaraju. రాష్ట్రంలో 5 సంవత్సరాలు రాబందుల్లాగా దున్నపోతుల్లాగా ప్రజల సొమ్ము తిని భయపెట్టి ఖజానాలు మింకున్న ప్రతి ఒక్కడికి అలారం బెల్స్ మోగుతాయి. అది దాన్ని కక్ష అనరు. మీ సొమ్మ నా సొమ్మ, ప్రజల సొమ్ము తిన్నారు. కక్ష అంటే నా మీద తప్పుడుగా పెట్టించిన అప్పలరాజు మీద, ఈరోజు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ మీద నేను ఏమైనా పెడితే దాన్ని కక్ష అంటారు. బట్ we never, ఒక గౌతు కుటుంబం సంస్కారం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ కానివ్వండి, పాతది పాతది వదిలే, వాడు మనిషి కాదు పశువు కాబట్టి అలా చేశాడు. నేను మనిషిని, నాకు తనకి తేడా ఉండాలి కదా. అసలు నేను తన చాలామంది అడిగారు, మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాం వాడు మీకు చేసిన టార్చర్కి అని. అరే అసలు చచ్చిన పావుని చంపడం ఎందుకండి? వాడిని 40,000 ఓట్ల డిఫరెన్స్తో ఓడించినప్పుడే అర్థమై ఉండాలి ఎంత
You got 60% vote bank కదా ma'am, you got 60%.
అంత అసహించుకున్నారు జనాలు అని. నా ఓన్లీ థింగ్ ఏంటంటే నేను చెప్పిన ప్రామిసులు, ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు. 5 సంవత్సరాల అప్పలరాజు మంత్రిగా చేయలేని పని ఎమ్మెల్యేగా నేను తీసుకున్న 12 డేస్లోనే పలాస అన్ని పార్టీల రైతులకి మంచినీరు అందించాను. అది మా ప్రభుత్వం ఘనత. అప్పలరాజు మంత్రిగా చేయలేకపోయాడే, నేను మంత్రిగా ఉన్నానని చెప్పుకోవడం ఏంటి? నేను ఎమ్మెల్యేగా చేసిన పని 12 రోజుల్లో నువ్వు 4 సంవత్సరాలు మంత్రిగా చేయలేకపోయావు. That is my way and other is Appalaraju way. Appalaraju మీద కక్ష సాధింపు చర్యలు నేను ఎప్పుడు చేయలేదు. రేపుదే ఎటువంటి కేసులు బుక్ అయినా కూడా ఆయన చేసిన అరాచకాలకి రాష్ట్రంలో ఎలాగ అందరి మీద బుక్ అవుతున్నాయి అలాగ బుక్ అవుతాయి తప్పితే నా మీద అసభ్యంగా అశ్లీలంగా రాయించినందుకు I'm not going to take any action against Appalaraju in this issue.